Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 19వ భాగాన్ని వినేద్దాం. లక్ష్మి సాయంత్రం వరకు శ్రీతో ఎంజాయ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతుంది. సిరి వచ్చాక, మమ్మీ నేను అత్తతో బాగా ఎంజాయ్ చేశాను, నాకు చాక్లెట్ బాక్స్ కూడా ఇచ్చింది. అంటే నువ్వు ఈ చాక్లెట్లన్నీ ఒకటేసారి తింటావా శ్రీ? రోజుకొకటి చొప్పున తినేసి దాచుకో వెళ్ళి అంటుంది. మమ్మీ డాడీ ఎప్పుడు వస్తారు మమ్మీ? కొంచెం టైం పడుతుంది నాన్న. ఇంతలో కౌసల్య ప్రకాష్ వస్తారు. శ్రీ బయటికి వెళ్తున్నాం, మాతో పాటురా అని అడుగుతాడు ప్రకాష్. పరిగెత్తుకెళ్ళి ప్రకాష్ని చుట్టేస్తాడు శ్రీ. తాతయ్య నేను కూడా వస్తాను అని. సిరి మేము శ్రీని తీసుకుని బయటికి వెళ్తున్నాం, నువ్వు ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో అంటుంది కౌసల్య. అత్తయ్య నేను మీకు ఒక విషయం చెప్పాలి, నేను పని మీద బయటికి వెళ్తాను, కొంచెం లేట్ అవుతుంది. వెళ్ళమ్మా, దాందే ఉంది, లేట్ అయితే నాకు ఫోన్ చేయి. నేను మీకు ఫోన్ చేస్తాను అత్తయ్య, తను విసుక్కుంటాడులేండి. అప్పుడే వస్తున్న శ్రీమన్ మాటలు వింటాడు. సిరి ఏం పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళి స్నానం చేసి చీర కట్టుకొని రెడీ అవుతుంది. శ్రీమన్ వచ్చింది చూసి కిచెన్లోకి వెళ్ళి టీ పట్టుకొని వచ్చిస్తుంది. టీ తీసుకోండి అని చెప్తుంది. నేను అడిగాను నిన్ను అంటే ఇంట్లో అత్తయ్య లేరు కదా అందుకే తీసుకొచ్చాను, అక్కడ పెట్టి వెళ్ళు అంటాడు. టీ అక్కడ పెట్టేసి వెళ్తుంది. నేను బయటికి వెళ్తున్నానండి, నాకు కొంచెం పని ఉంది, అత్తయ్యకి చెప్పాను, కొంచెం లేట్ అవ్వచ్చు. నాకు చెప్పడం ఏం అవసరం లేదు, మీ అత్తయ్యకి చెప్పుకున్నావు కదా, వెళ్ళు. సరే అని సిరి వెళ్ళిపోతుంది. శ్రీమన్కి డౌట్ వస్తుంది, ఎటు వెళ్తుందో తెలుసుకోవాలని. సిరి ఆటోను ఫాలో అవుతూ వెళ్తాడు. సిరి ఆటోలో ఒక గంట సేపు అయ్యాక ఒక దగ్గర దిగుతుంది. అక్కడ ప్రభాస్ నిలబడి ఉంటాడు. ప్రభాస్ని చూడగానే శ్రీమన్కి కోపం వస్తుంది. ఇది ఎన్నిసార్లు చెప్పినా నా శత్రువునే కలుస్తుందని. ప్రభాస్ సిరి ఒక ప్లేస్కి వెళ్తారు. వాళ్ళనే ఫాలో అవుతాడు. ప్రభాస్కి ఊరవతల ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. అక్కడ డ్రగ్స్ తీసుకుని మత్తి స్థిమితం కోల్పోయిన వాళ్ళకి ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేశాడు. ప్రభాస్ సిరి ఇద్దరు వెళ్ళి చాలామందిని చెక్ చేస్తారు. కొంతమంది నార్మల్ అవుతూ ఉంటారు. శ్రీమన్ వాళ్ళతో కలిసి లోపలికి వెళ్తాడు. అక్కడ అందరినీ చూసి షాక్ అవుతాడు. ఏంటి వీళ్ళందరూ ఇలా ఉన్నారు అని. కొంత దూరం వెళ్ళాక ఒక వ్యక్తిని చూసి అలాగే నిలబడిపోతాడు శ్రీమన్. ఆ వ్యక్తి అంతా పిచ్చి పిచ్చిగా ఉంటాడు. ఏంటి వీడు ఇలా తయారయ్యాడు, ఎంత అందంగా ఉండేవాడు అని దగ్గరికి వెళ్తాడు. విక్రమ్ అని పిలుస్తాడు. ఏటో ఏటో చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఒకసారి విక్రమ్ అని పిలుస్తాడు. నేను శ్రీమన్ని క్లాస్మేట్, ఒకటే ఒకటే కాలేజీలో చదువుకున్నాం, గుర్తుపట్టావా అని అడుగుతాడు. విక్రమ్ శ్రీమన్ని అలా ఎలా ఎగాదిగా చూస్తాడు. చూసి తన కళ్ళ వెంట నీళ్లు కారుతూనే ఉన్నాయి. తనకి తెలియకుండానే ఏడుస్తున్నాడు విక్రమ్. విక్రమ్, ఈ పరిస్థితికి కారణం ఎవరు చెప్పు, నువ్వెందుకులా తయారయ్యావు? ఇంతలో అక్కడికి సిస్టర్ వచ్చి, సార్ అతను ఎక్కువసేపు మాట్లాడనీకండి, బాగా ఏడుస్తూనే ఉంటాడు, మీకు అతను తెలుసుంటే రోజూ రండి అని చెప్తుంది. ఇతను నా క్లాస్మేట్, ఒకే కాలేజీలో చదివాం, ఈ 3 సంవత్సరాల్లో ఇలా అయిపోయాడేంటి? అధికంగా డ్రగ్స్ తీసుకునేసరికి ఇలా మెంటల్గా అయిపోయాడు. ఏదో జీవితంలో అనుకోని దెబ్బతిన్నాడు సార్. ఇంట్లో వాళ్ళు కూడా రోడ్డు మీద వదిలేశారు, కానీ మా ప్రభాస్ సారి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. మనసులో అనుకుంటాడు, ప్రభాసేనా ఇదంతా మెయింటైన్ చేసేది అని డైరెక్ట్గా ప్రభాస్ ఉన్న క్యాబిన్లోకి వెళ్తాడు.
ప్రభాస్ శ్రీమన్ని చూడగానే ప్రభాస్ సిరి ఇద్దరు లేచి నిలబడతారు. డైరెక్ట్గా ప్రభాస్ దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకొని, ఏంట్రా ఎందుకొచ్చావు మళ్ళీ నా జీవితంలోకి? ఈ సిరిని నువ్వు కావాలని నాకు ఇచ్చి పెళ్లి చేసావు కదా, నీ చెల్లి అని చెప్పి విక్రమ్ అలా తయారయ్యేంటి? వాణ్ణి పిచ్చివాణ్ణి చేసి నువ్వు తప్పించుకున్నావా? మెల్లగా శ్రీమన్ చేతిలో నుంచి తన కాలర్ వదులుకుంటూ సరిచేసుకుని, నేను ఇప్పటి వరకు మాట్లాడలేదు శ్రీమన్, ఎలా ఉన్నావు? నా జీవితంలో తెలియకుండానే జరుగుతున్నాయి, అయినా నేను బాధపడలేదు. మనమిద్దరం ప్రాణం కంటే ఎక్కువగా ఉండే స్నేహితులం కూడా చిన్న అపార్థం వల్ల విడిపోయాం. నా కళ్ళతో చూశాను రా నువ్వు ఆ రోజు ఆ అమ్మాయి గదిలో నుంచి వెళ్ళడం. చూసుండొచ్చు, కానీ అక్కడ జరిగింది తెలుసుకోవాలి కదా నువ్వు అని కోపంలో విచక్షణ కోల్పోయావు నువ్వు. ఇప్పుడు విక్రమ్ గురించి మాట్లాడుతున్నావే, రేఖ విక్రమ్ కలిసి మానసను చంపేశారు. తర్వాత నిజం నిరూపమై కస్టడీలోకి తీసుకున్నారు. వాడికి డ్రగ్స్ అలవాటైంది. ఆ జైల్లో కూడా డ్రగ్స్ సరఫరా చేశారు. అదే ఎక్కువ మోతాదులో తీసుకునేసరికి అలా అయ్యాడు. నేనే తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నాను. సిరి నా చెల్లెలు, నీతో పెళ్ళైందని నాకు ఇంతవరకు తెలియదు. నేను ఈరోజే తెలుసుకున్నాను. అయినా అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకో శ్రీమన్ ఇప్పటికైనా. అసలు విక్రమే చేతులారా తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు, అందుకే ఏడుస్తున్నాడు. మారుస్తున్నాను వాడికి ఒక లైఫ్ ఏర్పాటు చేయాలని. నీతో పెళ్లి కాకముందు సిరి నాతో ఇక్కడే వాళ్ళకి వర్క్ చేసేది, అందరికీ సేవ చేసేది. నేను లేనప్పుడు తనతో నీ పెళ్ళయింది. అసలు సిరి గతం ఏంటో నీకు తెలుసా అని అడిగాడు. అడిగావా ఎన్నడైనా తన్ని? నాకు సిరి గురించి తెలుసుకోవాలని లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి శ్రీమన్ కోపంగా వెళ్ళిపోతాడు. అన్నయ్య, ఇది పరిస్థితి. తన జీవితంలో ఎంత దెబ్బతిన్నాడో తెలిసింది. అయినా నార్మల్గా ఉంటున్నాను. చాలా కోపం ఎక్కువ, భార్య అంటేనే చాలా కోపంగా ఉంటాడు. సిరి వాడు చాలా మంచోడు, భార్య చేసిన మోసానికి తట్టుకోలేకపోతున్నాడు. అంత పిచ్చిగా ప్రేమించాడు. నన్ను ఎంత ఇష్టపడ్డాడో అంతకు మించి వినితను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. చాలా దెబ్బ కొట్టింది. ఏ మొగాడైనా ఇలాగే అవుతారు. నువ్వు కొంచెం కొంచెంగా మార్చుకోవాలి. అన్నయ్య, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్తారా? ఏంట్రా నా దగ్గర మొహమాటం ఎందుకు, అడుగు. సాత్విక అంటే మీకు ఇష్టమేనా? ప్రభాస్ మౌనంగా ఉంటాడు. ఆ మౌనంలోనే తెలుస్తుంది మీకు ఇష్టమని. వదిలేరా ఆ విషయాలన్నీ, ఇప్పుడు జరగని పని. అసలే వాడు పీకల్లోతులో కోపంగా అన్నాడు. సమస్యలున్నాయి, ఇప్పుడు ఆ విషయం తీసుకురావడం అవసరమా? కాదన్నా, సాత్విక కూడా అలాగే ఉంది. మిమ్మల్ని మర్చిపోలేక మీరు ఎంతవరకు మాట్లాడుకున్నారో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడైతే వాళ్ళ అన్నయ్యకి శత్రువుగా మారావో అప్పటి నుంచి తన పని తాను చేసుకుంటుంది. తెలుసురా, చాలా మంచి అమ్మాయి. నేను ఎలాగైనా మీ ఇద్దరిని తొందరలో కలిపి పెళ్లి చేస్తానన్నయ్య అంది. ప్రభాస్ నవ్వుతూ, అది జరగని పనిలే అమ్మా, నువ్వు మొదట శ్రీమణి మార్చుకో. ఇదివరకు ప్రేమున్న మనిషిలా మార్చి చూపించు. అమ్మో నా వల్ల కాదన్నయ్య, I hate my wife, I hate my wife అని అనుకుంటుంటాడు. I hate my wife అన్నవాడే I love my wife అనే విధంగా నువ్వు మార్చుకో. బాబు ఎలా ఉన్నాడు ఇప్పుడు అన్నాడు. బాగానే ఉన్నాడన్నయ్య, వాళ్ళ తాతయ్య నానమ్మతో బయటికి వెళ్ళాడు. నేను ఇక్కడ వర్క్ ఉందని చెప్పి వచ్చాను. సరేరా, చాలా లేట్ అయింది, నిన్ను డ్రాప్ చేస్తారా అని చెప్పి సిరిని తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. బాల్కనీ నుంచి శ్రీమన్ చూస్తాడు ప్రభాస్ సిరిని డ్రాప్ చేయడం. సిరి ఎప్పట్లానే వస్తుంది. అత్తయ్య వాళ్ళ గదిలోకి వెళ్ళి చూస్తే శ్రీ పడుకొని ఉంటాడు. తను కూడా వెళ్ళి పడుకోవడానికి సోఫాలో కూర్చుంటుంది. నీకు ప్రభాస్ ఎప్పటి నుంచి తెలుసు? ఎప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి తెలుసు. మాకు బంధువు అన్నయ్య వరుస అవుతాడు.
వాళ్ళంతా సిటీలో ఉండేవాళ్ళు, మేము పల్లెటూరులో పెరిగాం. ఎప్పుడో ఒకసారి కలుసుకునే వాళ్ళం. అన్నయ్యకి నేనంటే చాలా ఇష్టం. నాకు అన్నయ్య అంటే ప్రాణం. అన్నయ్య నన్ను ఎంకరేజ్ చేయడం వల్ల నేను చదువుకున్నాను. నిన్న అంత మంచిగా చూసుకునే అన్నయ్య ఇలా పెళ్లి జరుగుతుంటే ఎందుకు వచ్చి ఆపలేదు? తను ఆ టైంలో లేడు, అమెరికాకు వెళ్ళాడు. మీతో పెళ్ళైందన్నది మొన్ననే తెలిసింది. అయినా ప్రభాస్ అన్నంటే మీకెందుకంత కోపం? మీ గురించి ఎప్పుడు మంచిగానే చెప్తాడే. సరే, నీకు ఎక్కువైపోయింది, రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తావు కదా. సార్థిక్, సారిక మా ఫ్రెండ్స్ అక్కడే ఉంటారు. బహుశా నేను ఆఫీస్కి రాకపోవచ్చు. వాళ్ళతో ఉండి వర్క్ నేర్చుకో, అందరితో గొడవలు పెట్టుకోకు. నేనెవరితో గొడవలు పెట్టుకోను. ఎవడైనా పిచ్చిగా బిహేవ్ చేస్తే మాత్రం చెప్పు తెగద్ది వాడికి. దీనికేం తక్కువ లేదమ్మా, మీకు నచ్చితే లవ్ చేస్తారు, నచ్చకపోతే చెప్పు తీసుకుని కొడతారు. చూడండి, అందరూ ఒకలా ఉండరు. ఆ బాబు ఎవరు? వాడు నా కొడుకు. పెళ్లి కాకుండా తల్లయ్యావా? మీకు ఇదివరకే చెప్పాను కదా పెళ్లి కాకుండానే తల్లయ్యానని. మరి అతన్ని పెళ్లి చేసుకున్న నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? ఉంటారుగా మీ మగవాళ్ళు అవసరానికి వాడుకుని వదిలేస్తారు చాలామంది అమ్మాయిల్ని. అలాగే వాడు చేశాడు. ప్రేమించిన కారణానికి అన్నీ అర్పించేశాను. ప్రెగ్నెంట్ అని చెప్పగానే పారిపోయాడు. ఆడ జన్మ ఎత్తినందుకు బిడ్డను చంపుకోలేను కదా. నాకు కొడుకు పుట్టాడు. ఇంట్లో వాళ్ళు నన్ను బయటికి గెంటేశారు. ఈ అన్నయ్యని చేదదీసి జాబ్ ఇప్పించాడు. నాకు చదువు తగ్గ జాబ్ చేయలేదు. మీ అమ్మగారు ఒకసారి చూసి నీతో పెళ్లి చేయించారు. మా అమ్మకి నీకు కొడుకున్నాడని తెలుసా? తెలుసు, ముందే అన్నీ అత్తయ్య గారికి చెప్పాను. అలా ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకున్నాను. ఓహో, ఒక కొడుకున్న తల్లిని తీసుకొచ్చి నాకు మా అమ్మ పెళ్లి చేసిందన్నమాట. ఏ మమ్మల్ని ఎందుకు అలా చూస్తారు? మీకు ఒకవేళ పెళ్ళి ఒక బాబుంటే మీ అమ్మ వాళ్ళు పెళ్లి చేయరా? నేను అలాగే, నాకు కొడుకున్నాడు అంతే. అమ్మ తల్లి, పెళ్లి చేసుకుని ఒక కొడుకుంటే ఆ భార్య ఏ కారణం చేతైనా వెళ్ళిపోతే పెళ్లి చేసుకుంటాం. కానీ తమరు అలా కాదు కదా. నీ లవర్కి అన్నీ అర్పించేసి కొడుకును కన్నావు. అలా ఎవరు చేసుకుంటారమ్మా? ఇప్పుడు నేను నిజం చెప్పాను కాబట్టి తెలిసింది. లేకుంటే పెళ్ళయింది కొడుకు అని చెప్తే నమ్మేవారే కాదే. నేను నిజాయితీగా చెప్పాను. ఇక నేను వినలేకపోతున్నాను. తమరు పడుకుంటే నేను పడుకుంటాను. సరే పడుకోండి అని చెప్పి సోఫాలో దుప్పటి కప్పుకొని పడుకుంటుంది. శ్రీమన్ కూడా పడుకుంటాడు. శ్రీమన్ లేచేసరికి శ్రీ తనని గట్టిగా పట్టుకుని పడుకుని ఉంటాడు. వీడేంటి రోజు నేను లేచేసరికి నన్ను హత్తుకొని ఉంటున్నాడు, ఏ టైంకి వచ్చి పడుకుంటున్నాడో ఏమో, నేను దగ్గర తీయకుండానే నా దగ్గర అవుతున్నాడు అనుకుంటూ మెల్లగా బాబుని పడుకోబెట్టి బాత్రూంలోకి వెళ్తాడు. శ్రీమన్ తొందరగా రెడీ అయ్యి ఆఫీస్లో మీటింగ్ ఉందని వెళ్ళిపోతాడు. సిరి కూడా కిచెన్లోకి వెళ్ళి తన టిఫిన్ తినేసి లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్తుంది ఆటోలో. వీడెప్పుడు మారుతాడో ఏమో, పోయేది ఇద్దరు ఒకటే ఆఫీస్కి, దీన్ని తీసుకుని వెళ్ళొచ్చు కదా అంటుంది కౌసల్య. నీకెన్నిసార్లు చెప్పాలి కౌసల్య, నిదానంగా మారుతాడు. జీవితంలో దెబ్బతిన్న మనిషి మనం అనుకోగానే మారుతాడా? మనసు అలాంటిది. కొన్ని రోజులు వదిలే. సిరి కూడా మంచి అమ్మాయి, చాలా చక్కగా అర్థం చేసుకుంటుంది. ఆ అమ్మాయి మనసు చూసి వాడే మారుతాడు. నువ్వు దీనికి గురించి ఇంకోసారి మాట్లాడొద్దు అంటాడు.
సిరి ఆఫీస్కి వెళ్ళగానే శిల్పతో మామూలుగా మాట్లాడి ఇద్దరు వర్క్ చేసుకుంటుంటారు. శ్రీమన్ క్యాబిన్లో నుంచి వచ్చి అందరూ ఒకేసారి వినండి అనగానే అందరూ లేచి నిలబడతారు. సారిక, సాత్విక్ ఇద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్, వీళ్ళు టీమ్ లీడర్స్, వీళ్ళిద్దరికీ మీరు సహకరించాలి. మీకు ఏ డౌట్స్ ఉన్నా వీళ్ళని అడగండి, నేను ఎక్కువగా ఆఫీస్కి రాకపోవచ్చు, సాత్విక్ అన్నీ చూసుకుంటాడు అని చెప్పి ముగ్గురు కలిసి శ్రీమన్ క్యాబిన్లోకి వెళ్తారు. శ్రీమన్, నీ భార్యని పరిచయం చేయవా మాకు అంటుంది సారిక. హలో మేడం, నాకు ఇక్కడ పెళ్ళైనట్టు ఎవరికి తెలియదు, ఆమె ఇక్కడ ఒక ఎంప్లాయ్ లాగే చేస్తుంది. ఇద్దరు షాక్ అవుతారు. సార్థిక్ అంటాడు, అదేంట్రా అలా చేశావు? సిరి నీ భార్యని ఇక్కడ ఎవరికీ తెలీదా? ఎవరికీ తెలీదు, మీరు కూడా చెప్పొద్దు, ఆమెను ఒక ఎంప్లాయ్ లాగానే చూడండి. శ్రీమన్ ఫోన్ చేసి సిరిని రమ్మంటాడు. సిరి క్యాబిన్లోకి రాగానే నేను చెప్పాను కదా సార్థిక్ సారిక అని, వీళ్ళిద్దరే నా బెస్ట్ ఫ్రెండ్స్, తను సిరి అని పరిచయం చేస్తాడు. సారిక దగ్గరకొచ్చి హాయ్ సిరి, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. ఓకే మ్యామ్, బాగానే ఉన్నాను అంటుంది. ఇక్కడ మీరు పరిచయాలు చేసుకోవడానికి రాలేదు, వర్క్ చేసుకోవడానికి వచ్చారు. సిరి, చెప్తున్నాను కదా ఇక్కడ నా భార్యగా నువ్వెవరికీ తెలియదు, వీళ్ళు కూడా చెప్తున్నాను, ఎవరికైనా నువ్వు నా భార్యగా తెలిసిందంటే మాత్రం నేనైతే ఊరుకోను సిరికి వార్నింగ్ ఇస్తాడు. సార్, నాకు కూడా అంత అవసరం లేదు మీ భార్యగా తెలియడానికి, నేను నార్మల్ ఎంప్లాయీగానే వచ్చాను, నా వర్క్లో ఏదైనా తప్పుంటే మీరే అడగండి, అంతేగాని నా పర్సనల్ విషయాలు మీరు ఆఫీస్లో తేవద్దు అని చెప్పేసి సిరి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. సార్థిక్కి నవ్వొచ్చి బాగా నవ్వుతాడు. అక్కడున్న బాటిల్ సార్థిక్ మీద విసిరేసి, ఎందుకు అంత నవ్వు వస్తుంది? సూపర్గా దొరికిందిరా మా చెల్లి, మాటకు మాట సమాధానం ఇస్తుంది. కోపంగా చూస్తాడు. లేకుంటే ఏందిరా, పెళ్లి చేసుకుంది భార్య అని చెప్పడానికే కదా, ఒక ఎంప్లాయ్ లాగా చూస్తున్నావా? ఆ అమ్మాయి ప్లేస్లో వేరే వాళ్ళుంటే ఎవరు ఊరుకోరు, ఆ అమ్మాయి ఏదో మంచిది కాబట్టి అన్నీ సర్దుకుపోతుంది. అవును, అందరూ అలానే ఉంటారు, నేను చాలా మందిని చూశాను, నా జీవితంలో దెబ్బతిన్నది సరిపోలేదా, మళ్ళీ ఈవిడ గారితో ఇంకా నేను నేర్చుకునేది ఏమైనా ఉందా? శ్రీమన్, ఎందుకని అందరినీ ఒకేలాగా చూస్తావు? ఇప్పటికే మనిషి అయ్యావు, వర్క్ మీద పడిపోతుంటే అన్నీ సర్దుకుంటాయి. నేను చెప్పేది అదే, మీరిద్దరూ ఆఫీస్ మెయింటైన్ చేయండి, నేను వెళ్ళిపోతున్నాను, నాకు వేరే మీటింగ్ ఉందని చెప్పి శ్రీమన్ వెళ్ళిపోతాడు. వీడు ఎప్పుడు మారుతాడో ఏమో, పాపం సిరిని భార్యగా ఎప్పుడు స్వీకరిస్తాడో అనుకుంటాడు. అది కూడా తొందరలోనే ఉంది, మనిద్దరం కలిసి కలిపేద్దాంలే. ఇవాళ ఆఫీస్ వాళ్ళిద్దరూ మెయింటైన్ చేస్తున్నారు. శిల్ప సిరి ఇద్దరు క్లోజ్ అవుతారు. సార్థిక్ ఎందుకో శిల్ప నచ్చుతుంది, కానీ ఆఫీస్లో మల్లిక ఎప్పుడు ఎగతాళి చేయడం గమనిస్తుంటాడు. సిరి దగ్గరకు వచ్చి సార్థిక్ అడుగుతాడు, ఏంటి ఆఫీస్ అంతా తేడాగా ఉంది అని. తేడాగా ఉంటుంది సార్, మీ ఫ్రెండ్ మహిమ వల్ల ఈ ఆఫీస్ ఇలా తయారైంది, ఒక రూల్ లేదు పాడు లేదు, వాళ్ళే మెయింటైన్ చేస్తారంట మహాదేవ్ మల్లిక ఇద్దరు. సరే సిరి, నేను చూసుకుంటాను ఇప్పుడు అని చెప్పి మల్లిక మహాదేవ్ తన క్యాబిన్లోకి రమ్మంటాడు. మహాదేవన్ ఆఫీస్లోకి ఆఫీస్లో నీ వర్క్ ఏంటి? సార్, నేను కరెక్ట్గానే వర్క్ చేస్తున్నానే. మరి వర్క్ వదిలేసి శిల్ప సిరి వెంట పడుతున్నారు, వాళ్ళని ఎందుకు మీరిద్దరు టార్గెట్ చేస్తున్నారు? ఏదైనా పర్సనల్ విషయాలుంటే ఆఫీస్ బయట చూసుకోండి, ఆఫీస్లో మాత్రం ఇలా జరగకూడదు.
సార్, శిల్ప క్యారెక్టర్ అంత మంచిది కాదు. వాళ్ళ అమ్మ వేశ్య, ఆమె కూతురు, ఆమె కూడా అలాంటిదే, అందుకే మాకు నచ్చట్లేదు అంటుంది మల్లిక. షటప్ మల్లిక, తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా? సిన్సియర్గా వర్క్ చేస్తుంది. మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి. ఆమె పర్సనల్ విషయాలు అయినా మీకు అవసరం లేదు. మీ ఇద్దరికి వార్నింగ్ ఇస్తున్నాను. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, మీరిద్దరు వాళ్ళిద్దరు వెంట పడుతున్నారు. సిరి గురించి మీకు అంతగా తెలియదు కావచ్చు, నాకు సిరి ముందే తెలుసు. సార్, మీకు పరిచయం అయితే మరి రికమెండేషన్ తోటి ఎందుకు వచ్చింది ఆఫీస్లోకి? రికమెండేషన్తో వస్తే ఆమె వర్క్ చేయలేదని మీ ఉద్దేశమా? శ్రీమన్ సార్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్, పాపం తనకి ఎవరూ లేరు, ఇక్కడే ఉండాలని చెప్పి నేనే రికమెండ్ చేయించాను. మహాదేవన్ మల్లిక సైలెంట్గా ఉంటారు. మీ ఇద్దరికి వార్నింగ్ ఇస్తున్నాను, లాస్ట్ అండ్ ఫైనల్గా సిరిని కానీ శిల్పను కానీ ఏమైనా అన్నట్టు నేను విన్నాను అనుకో, మీ ఇద్దరు జాబ్స్ ఉండవు, ఏ కంపెనీలోనూ రాకుండా చేస్తాను. ఇద్దరు అక్కడి నుంచి సారీ సార్ అని వెళ్ళిపోతారు. మళ్ళీ సిరిని తన క్యాబిన్లోకి పిలుచుకుంటారు సార్దిక్. సార్ చెప్పండి, పిలిచారు? ఏంటమ్మా సార్ అంటున్నావు, అన్నయ్య అని పిలు, కూర్చో, ఈ కంపెనీనే నీది. నీ గురించి తెలియక వాళ్ళిద్దరు ఏవేవో మాట్లాడుతున్నారు, నేను గట్టిగా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాను, మీ ఇద్దరు జోలికి రారు. పర్వాలేదన్నయ్య, మామూలుగా ఉండేదే కదా, ఎక్కడైనా ఎదుర్కొనే సమస్యలేవి. మా శ్రీమన్కి మంచి భార్యవే దొరికావమ్మా, సర్దుకుపోయే మనసు అమ్మాయివి. వాడు మారే వరకు నువ్వు ఎదురు చూడాలి. వాడు గతంలో చాలా దెబ్బతిన్నాడు, అందుకే చాలా రూట్గా బిహేవ్ చేస్తున్నాడు నీతో. తెలుసు అన్నయ్య, అన్నీ తెలుసుకున్నాను, అందుకే ఖాళీగా ఉండలేక జాబ్ చేస్తున్నాను. సరే రా, వర్క్ చేసుకో, ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడుగు అంటాడు సార్థిక్. సిరి వెళ్ళిపోతుంది. శ్రీది బర్త్డే వస్తుందని సిరి వాళ్ళ అత్తయ్యకి చెప్పి శ్రీని తీసుకుని షాపింగ్కి వెళ్తుంది. సిరి శ్రీని ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తినిపించి బట్టల షాప్కి వెళ్ళి వాడికి ఇష్టమైనవన్నీ కొనిస్తుంది. శ్రీ ఐస్ క్రీమ్ తింటూ వస్తున్నాడు. పక్కనే ఎదురొచ్చే అమ్మాయిని గుద్దేసరికి ఐస్ క్రీమ్ ఆమె చీర కంటుకుంటుంది. భయపడతాడు. శ్రీ దగ్గరకొచ్చి సారీ ఆంటీ చూసుకోలేదు అంటాడు. సిరి అప్పటికే అక్కడికి రావాలని చూస్తుంది. అక్కడికి వచ్చేలోపే ఆ అమ్మాయి శ్రీని చంప పగలు కొడుతుంది. అదే కాంప్లెక్స్లో శ్రీమన్ సార్దిక్తో వస్తాడు. శ్రీని చూసేసరికి బాధ అనిపిస్తుంది. ఎవరో ఆమె కొట్టిందని చూస్తాడు. సిరి అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీని తన గుండెలకు హత్తుకుని ఆమెను చేపెట్టి లాగి చంప పగలు కొడుతుంది. అసలేమనుకుంటున్నావే, చిన్న పిల్లోడని కూడా చూడకుండా చంప మీద కొడతావా, అసలు ఆడదానివేనా నువ్వు అని తిడుతుంది. మర్యాదగా మాట్లాడు, నా చీర కంటుకుంది అందుకే కొట్టాను. కావాలని అంటించాడా, నువ్వు ఎదురొచ్చావు సడన్గా గుద్దుకున్నాడు అంతే కదా, చిన్న పిల్లోడని ఆగొచ్చు కదా, అలా అని చెప్పి పిల్లాన్ని కొడతావా, కొట్టడం కాదు చంపేస్తాను అంటుంది. సిరికి ఇంకా కోపం వచ్చి గొంతు పట్టి పక్కకు నెట్టేస్తుంది. ఏమనుకుంటున్నావే, నా కొడుకును పట్టుకొని చంపుతా అంటున్నావు, చీరేస్తాను నా కొడుకు జోలికి వచ్చావంటే అని చెప్పేసి శ్రీని ఎత్తుకుని ఇంటికి వెళ్ళిపోతుంది సిరి. అక్కడే ఉన్న శ్రీమన్ సార్థిక్ అంతా చూస్తారు. ఏమాత్రం తెలివి ఉందిరా అమ్మాయికి, చిన్న పిల్లవాడిని కొట్టింది. ఇంతకీ సిరితో ఉన్న అబ్బాయి ఎవరు? సిరి కొడుకు.
సార్థిక్ షాక్ అవుతాడు. సిరికి కొడుకున్నాడా? ఆ విషయం తర్వాత ముందుగా ఆవిడ గారిని చూడు అని చూపిస్తాడు శ్రీమన్. సార్థిక్ ఆమెను చూసి శ్రీమన్ చూస్తాడు. సార్థిక్కి శ్రీమన్ కళ్ళలో బాధ కనపడుతుంది. సార్థిక్ వెంటనే శ్రీమన్ చేయి పట్టి కారు దగ్గరికి తీసుకెళ్తాడు. ఎందుకురా అంత బాధపడుతున్నావు? చూసి చూడనట్టు వదిలేయాలి. ఎప్పుడో నీ జీవితంలో నుంచి వెళ్ళిపోయింది. నీ జీవితంలోకి మరో అమ్మాయి వచ్చింది. ఆమె గురించి ఆలోచించు. నా జీవితంలో భార్య అన్న పదానికి విలువే లేదు. I hate my wife అంతే. అలా అనుకురా, అందరూ అలా ఉండరు. నేను ఎంత అపురూపంగా చూసుకున్నానురా, ఇప్పుడు చూడు నేను ఎవరో తెలియనట్టు తిరుగుతుంది. చిన్న పిల్లోడు ఏం చేశాడు అంతలా కొట్టాలా? ఆమె తగ్గట్టు సిరి చాలా బుద్ధి చెప్పింది కదరా. అవును, సిరికి కొడుకున్నాడా? నాకు ఈ మధ్యనే తెలిసింది సిరి కొడుకున్నాడని. నీకు పెళ్ళయిందా అంటే ఏమో ఏమేమో చెప్తుంది. నేను వదిలేశాను ఆమె గురించి, నాకు అనవసరమని. అయినా నిండు నెలలు మోసిన ఆమెనే బిడ్డనే వద్దన్నది. ఈమె కన్నా ఏంటి, కనకపోయినా ఏంటి, నాకేం అవసరం లేదు అని బాధగా అంటాడు శ్రీమన్. దాని ముందే నువ్వు ఒక మెట్టెక్కి చూపించరా, సిరితో మంచిగా ఉండి చూపించు. ఇలా దిగజారిపోతే తను ఇంకా సంతోషపడుతుంది. ఆమె ఎలా అనుకున్నా పర్వాలేదు, కానీ నా గుండెను ముక్కలు చేసి వెళ్ళిపోయిందిరా. నా గురించి ఏమాత్రం ఆలోచించలేదు. నేను చూపించిన ప్రేమ ఆమెకి కనపడలేదు. ఇప్పుడు ఆమె మనసుకు నచ్చిన వాడితో వెళ్ళిపోయింది. సరే రారా ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇద్దరు ఇంటికి వెళ్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.